న్యాయమైనటువంటి డిమాండ్ల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆటో కార్మికుల యొక్క న్యాయ సమ్మతమైన డిమాండ్లు పరిష్కారం చేయాలా? స్త్రీశక్తి పథకం ద్వారా ఉపాధి కోల్పోతున్నటువంటి ఆటో కార్మికులు ఆదుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాల కోసం పాలసీ రూపొందించాలనేటువంటిది ఈరోజు ఆటో కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులు రోడ్డును పడేసేటువంటి చర్యలకు పాల్పడింది. ఆటో కార్మికులు స్వయం ఉపాధి పొందుతున్నటువంటి ఆటో కార్మికుల జీవితాల మీదే ఈ రోజు దెబ్బ అనేటువంటిది పడింది. అందుకని ఆటో కార్మికుల యొక్క జీవితాలకి భరోసా కల్పించండి, గ్యారంటీ కల్పించండి, ఒక సంక్షేమ పాలసీని రూపొందించండి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. అలాగే ఆటో కార్మికులు వాహన మిత్ర ద్వారా పాతిక వేల రూపాయలు చెల్లించాలని, అలాగే ఆటో కార్మికులకి ఇన్సూరెన్స్, ఫిట్మెంట్ వీటి పేరుతో వేధింపులు లేకుండా అవన్నింటిలో కూడా ప్రభుత్వమే భరాయించాలని, ఆటో కార్మికులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అయితే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టిందో ఆదుకోవడానికి ఒక పాలసీ రూపొందించిందో అంతకనే మంచి పాలసీని ఈ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించాలని, ఆటో కార్మికులను ఆదుకోవాలని ఈరోజు డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతూ ఉన్నాం. ఇప్పటికీ కూడా పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆటో కార్మిక సంఘం ఆందోళన పూనుకుంటుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. శక్తి పథకం వల్ల నష్టపోయిన ఆటో కార్మికులకు భరోసా కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి. వాహన మిత్ర పథకం ద్వారా పాతిక వేల రూపాయలు ఇవ్వాలి. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఆటో కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.